హలో వ్యూవర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesaria Textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మనం వీడియోలో మెయిన్గా అయితే ఈ రోజు అయితే కంప్లీట్ నైట్ వేర్ కాన్సెప్ట్స్ పైన అయితే వీడియో చేస్తున్నామండి. అవునండి, నైటీలో కలెక్షన్స్ కావాలా? సో మన దగ్గర అయితే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మనమైతే మీకైతే ప్రొవైడ్ చేసేస్తున్నాం. అవునండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో మన దగ్గర ఇవి కనిపించే కౌంటర్ పైన నైటీసే కాకుండా మనకి నైట్ వేర్లో ఏవైతే యూజ్ అవుతాయో కార్డ్ షర్ట్స్ అయినా, టీ షర్ట్స్, ఇంకా ట్రాక్ ప్యాంట్స్ అయినా, సో త్రీ పీస్ అసుంటివైనా, లేకపోతే సిక్స్ పీసెస్ కావాలనుకున్నా, సో అసుంటి ప్రాపర్గా మన దగ్గర అయితే ప్రతి ఒక్కటి అయితే కంప్లీట్గా అవైలబుల్ అయిపోతుందండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఈ కౌంటర్లో చూస్తున్నారు కదా, ఈ కౌంటర్లో మనకైతే స్టార్ట్ అయిపోతుంది నైంటీ నైన్ రూపీస్ నుంచి. సో కాకపోతే ఏంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలి, ఇంకా మంచి క్వాలిటీలో కావాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది అంతే, అంటే కొంచెం ప్రైస్ పెంచుకోవాలి. సో ఆ ప్రైస్లో ఇంకా మీకైతే మంచి మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయినా మంచి మంచి కలెక్షన్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. సో ఇంకోటి ఏంటంటే వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఏవైతే ఆర్టికల్స్ నేను చూపిస్తాను కదా, సో అవైతే ప్రతి ఒక్కటి మాకు సెట్ వైజే పర్చేస్ చేయాలా. సో సెట్లో ప్రతి ఒక్క దాంట్లో ఫోర్ పీసెస్ ఉండొచ్చు, ఫైవ్ పీసెస్ ఉండొచ్చు, సిక్స్ పీసెస్ కూడా ఉండొచ్చు. సో ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలా. ప్రతి సెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా యూనిక్ కలర్సే ఉంటాయి. సో ఏది రిపీటెడ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మనం అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. సో కలెక్షన్స్ ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత మంచిగా ఉన్నాయి చూడండి ఒక్కొక్కసారి. సో మీరు ఇక్కడ ఇక్కడనే కాదు ఒక్కటన్నా సిమిలర్ కలర్స్ కనిపిస్తున్నాయా చూడండి. కంప్లీట్ క్యాటలాగ్ ఆర్టికల్స్ కా క్యాటలాగ్ ప్యాటర్న్లోనే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా యూనిక్ కాన్సెప్ట్స్లో అయితే మనం అయితే డిజైన్ చేసేసాం. సో ఫస్ట్ మనకైతే డార్క్ బ్లూ కలర్లో అయితే నైటీ చూసుకుందామండి. సో నైటీ చూసుకున్నట్టయితే ఎంత సూపర్గా ఉంది చూడండి. So nighty complete printed. So మనకు దీంట్లో ఈ నైటీలో ఫ్యాబ్రిక్స్ అయితే three to four different different fabrics మనకు అవైలబుల్ అవుతాయి. ప్యూర్ కాటన్లో, పాలీ కాటన్లో, ఇంకా లెనిన్ లినిన్లో, ఇంకా ఏమిందంటారు మస్లిన్లో. సో ఇసుంటి ఫ్యాబ్రిక్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో మీకు ఇసుంటి కాన్సెప్ట్స్ ఏమైనా కావాలనుకుంటే, ఒకవేళ మీకు సూరత్ రావడం కుదరట్లేదు కానీ మేము ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ వస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అవునండి, వాయా వీడియో కాల్ త్రూ కూడా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది ఇంకో చూసుకున్నట్టయితే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, ఇది ఎంత మంచిగా ఉన్న ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్లో అయితే ఏం ఇష్యూ లేదు. కంప్లీట్ మనకైతే ఇక్కడ సైజెస్ అయితే అన్ని అవైలబుల్ అయిపోతాయి. ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ ఇంకా త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అయిపోతాయి. కంప్లీట్ ఇంకా ఫ్రీ సైజెస్ కావాలంటే ఫ్రీ సైజెస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. అవునండి, ప్రింటెడ్ కాన్సెప్ట్స్లో అన్ని మంచి మంచి ఫ్యాబ్రిక్లు అయితే మన దగ్గర అన్ని ప్రజెంటేషన్స్లో సో ప్రతి ఒక్క ఆర్టికల్స్ అయితే మనకు అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లాస్ట్లో నేను వీడియో ప్రైస్ కూడా డిస్క్లోజ్ చేసేస్తాను. సో నెక్స్ట్ నైట్ మీరు చూసుకున్నట్టయితే ఎవరైతే న్యూ న్యూగా మదర్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళకైతే బ్రెస్ట్ ఫీడింగ్కి కావాలి కదా, సో అసలు కాన్సెప్ట్స్ కూడా వచ్చేసాయి. సో మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ జిప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఎవరికైతే ఫీడింగ్కి అవసరం అవుతుంది కదా, సో అసుంటి నైటీస్ కూడా ఉన్నాయి మా దగ్గర విత్ మంచి క్వాలిటీలో. సో క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండానే ప్రిపేర్ చేస్తారండి. సో ప్రింటెడ్ కాన్సెప్ట్స్లో కావాలా ప్రింటెడ్లో ఉన్నాయి, ప్లెయిన్లో కావాలా ప్లెయిన్లో కూడా ఉన్నాయి. సో ఇటువంటి యూనిక్ కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ప్రైస్ ఎంతో అని ఉండొచ్చు కానీ నేను ప్రైస్ అయితే లాస్ట్లో చెప్పేస్తాను. సో నెక్స్ట్ ఒకటి చూసుకున్నట్టయితే ప్యూర్ కాటన్లో. సో ఈ ఫ్యాబ్రిక్ చూసుకుంటే ఎంత స్మూత్గా ఉంది చూడండి ఒకసారి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ ఉంది చూడండి. క్వాలిటీని తీసుకున్న క్వాంటిటీలో ఇంత మంచి మంచి ఫ్యాబ్రిక్ చూడండి. సో ఫ్యాబ్రిక్ మాత్రం అయితే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు బటన్ ప్యాటర్న్ లో ఉన్నది. అగైన్ స్లీవ్స్ లో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బార్డర్స్ లో లేస్ కూడా పెట్టేశారు. సో చూస్తున్నారు కదా ఎంత మంచి concepts. So unique unique concepts లోనే అన్ని డిజైన్ చేశామండి. అవును, సో చూసేసండి ఎంత మంచి కాన్సెప్ట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ లో ఉంది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే పాలీ కాటన్ అంటారు కదా, సో పాలీ కాటన్ లో అయితే ఈ ఫ్యాబ్రిక్ లో ఈ నైటీ మనకైతే ప్రజెంట్ చేస్తున్నారు. చూస్తున్నారు complete printed with full colour guarantee, అంటే కంప్లీట్ బిల్ డైయింగ్ ప్రోడక్ట్ ఇది. సో చూస్తున్నారు కదా ఎంత మంచి ప్రింటెడ్ అయితే అవైలబుల్ అయిపోతుంది. సో దీంట్లో అయితే మనకి సైజెస్ అయితే నేను చెప్పాను కదా, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ప్రైస్ ఎంతో అని చెప్పాను కదా, సో ప్రైస్ అయితే మీకు ఒకసారి అయితే నేను చూపించేస్తాను. సో మనకి కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ఈ ప్రైస్ రేంజ్ అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది. అవునండి, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ప్రీమియం క్వాలిటీలో అయితే స్టార్ట్ అయిపోతుంది. నార్మల్ అయితే నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ప్రీమియం కావాలంటే కొంచెం మంచి ఫ్యాబ్రిక్ కావాలంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. సో సిక్స్ పీసెస్ కలెక్షన్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఇలా బంచ్ అయితే అవైలబుల్ అయిపోతుంది. కార్డ్ సెట్ ప్యాటర్న్లో కావాలనుకుంటే కార్డ్ సెట్ ప్యాటర్న్స్లో అవైలబుల్ అయిపోతాయి. సో ప్యాకింగ్ చూసుకున్నారా, ప్యాకింగ్ కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా మంచి మంచి ప్యాకింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇటువంటి యూనిక్ కాన్సెప్ట్స్ అన్ని ఎక్కడో కాదు మన కేసర్ టెక్స్టైల్ కంపెనీలో అవైలబుల్ అయిపోతాయి. కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. ప్రైస్ చూసి మీరు షాక్ అయి ఉండొచ్చు నాకు తెలుసు, కానీ అవునండి మేమైతే అదే ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఏది ఉన్నా హోల్సేల్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీసెస్ కోసం కాల్ చేయొద్దు, ఎందుకంటే మేము ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్స్. సో ఇంకెందుకు లేట్ అండి, ఈ రోజే మీకు ఏమైనా ఆర్టికల్స్ దీంట్లో నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫార్వర్డ్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అక్కడ నుంచి తెలుసుకోండి. ఒకవేళ సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే వచ్చేసేయండి, ఎందుకంటే మనమైతే రైల్వే స్టేషన్ నుంచి బస్ డిపో నుంచి ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం for twenty five by seven. Late night travel చేస్తే హోటల్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గరనే మనది అయితే వెయిటింగ్ హాల్ ఉంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేసి బీభత్సమైన షాపింగ్ చేసి ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. సో మన అడ్రస్ వచ్చేసి అయితే Millennium Textile one near Ring Road. So అక్కడికి వచ్చిన తర్వాత మిలేనియం వన్లో మన ఫస్ట్ ఫ్లోర్లో Kesaria Textile Company అని కనిపిస్తుంది. సో దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో three zero three one shop number, ఇంకా త్రీ జీరో త్రీ టూ అయితే మన షాప్ నెంబర్ అండి. సో ఇంకెందుకు, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।